L B Nagar నియోజకవర్గం బిఎన్ రెడ్డి నగర్ వైదేహి నగర్లో పెద్ద ఎత్తున Fish and Flesh మన ఫిష్ మార్కెట్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి ఓనర్ అయినటువంటి మా సోదరుడు వరుణ్ గారు, అనిల్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మాతో పాటు మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న గారు రావడం జరిగింది. చాలా సంతోషం. పెద్ద ఎత్తున ఇక్కడ లైవ్ ఫిష్తో పాటు నాటుకోళ్ళు కానీ, అలాగే సముద్రం చేపలు కానీ అన్నీ ఇక్కడ మా ఎల్బీ నగర్లో ఇంత పెద్ద ఎత్తున అన్నీ లైవ్ ఉన్నటువంటి ఏవి కూడా ఎవరు కూడా ఏర్పాటు చేయాలి. అటువంటివి ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా రీజనబుల్ రేట్స్కి మన ముంగటనే ఏది కావాలంటే అది చూపించి కట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు రాబోయే రోజుల్లో కూడా మనం ఏదైనా ఆర్డర్ మీద చెప్తే ఇక్కడనే కుక్ చేసి కూడా మీకు ఏది కావాలన్నా రీజనబుల్ రేట్స్కే ఇప్పించడం జరుగుతుందని చెప్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇటువంటివి అందరు వేరే దాంట్లో కాకుండా ఇటువంటి దాంట్లో కూడా వస్తే బాగుంటుంది. మా సోదరులు కూడా ఇటువంటి అందరికి ఉపయోగపడే విధంగా మా ఏరియాలో కూడా దగ్గర దగ్గర చుట్టుపక్కల ఒక రెండు వందల కాలనీలు దాకా ఉంటే అందులో సెంటర్ అయినటువంటి ఈ ఏరియాలో ఈ షాపు ఇది ఏర్పాటు చేసినందుకు మా లోకల్ ఉన్నటువంటి అన్ని కాలనీ వాళ్ళకు కూడా ఎక్కడెక్కడ దూరం వెళ్ళి రామ్నగర్ కానీ, ఇప్పుడు బేగం బజార్ కానీ, లేకుంటే ఎల్బీ నగర్ అటు ఇటు పోయి రైతు బజార్ కాడ పోయే ప్రాబ్లం ఉంటుంది. అక్కడ పోకుండా అన్నీ ఇక్కడ మన దగ్గరనే మన ఇంటి పక్కనే దొరుకుతుంది కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మన ముంగటనే మనకు నచ్చింది తీసుకొని మనము దాన్ని మంచిగా తినే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి మళ్ళీ మా సోదరులు కూడా ఇదే కాకుండా ఇంకా మూడు నాలుగు బ్రాంచ్లు కూడా పెట్టాలని వారికి ఆ భగవంతుడు ఆశీర్వాదంతో పాటు మా ఆశీర్వాదం కూడా ఉంటుంది, మా సపోర్ట్ ఉంటుంది. తప్పకుండా మీరు ఇట్లనే ముందుకు పోవాలని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించి మమ్మల్ని ఈ యొక్క ఇనాగ్రేషన్ పిలిచినందుకు వారికి ఆ భగవంతుడు కూడా మంచి చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ ఆల్ the best.
ఈరోజు వైదేహి నగర్లో Fish and Flesh Varun Anil Kumar వాళ్ళ ఆధ్వర్యంలో ఇది పెట్టడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా పెట్టారు. ఇటు ఈ రెండు మూడు డివిజన్లో బిఎన్ రెడ్డి కానీ, vanasthalipuram కానీ, ఇటు హస్తినాపురం డివిజన్లో కానీ ఇంత పెద్ద ఫిష్ మార్కెట్ ఎక్కడా లేదు. డైరెక్ట్ లైవ్ ఫిష్ కూడా దొరుకుతుంది. చాలా విశాలవంతమైన ప్లేస్లో పెట్టారు. తప్పకుండా ఇక్కడ ఉన్న ప్రాంత వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫిష్ తీసుకోవాలని, ఫ్రెష్ ఫిష్ దొరుకుతుంది కాబట్టి తీసుకోవాలని, కొద్దిగా మీరు కూడా కొద్దిగా సరసమైన ధరలకు ఇవ్వాలని మీకు కూడా చెప్తున్నాను.
తప్పకుండా సార్, తప్పకుండా
ప్రతి ఒక్కరు కూడా మీరు బ ఇంకా సంవత్సరం తిరిగేలోపు ఇలాంటివి ఇంకా రెండు మూడు బ్రాంచులు పెట్టాలని ఆ భగవంతుని భగవంతుని కోరుకుంటున్నాను.
మీతోటి కటింగ్ చేయిస్తాం సార్.
సముద్రపు చేపలు ఉన్నాయి, ప్లస్ నాటుకోడి, ప్లస్ ఫ్రాన్స్ బాతులు, తర్వాత కుందేళ్ళు. నేను చెప్తున్నాను కదా, ఈ ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద మార్కెట్ నేను కూడా ఎక్కడ చూడలే. మే మన అందరం తినేటోళ్ళమే. చాలా మంచి ఒక అట్మాస్ఫియర్లో పెట్టిరు. మంచి ఒక ఇరవై ముప్పై మంది ఒక్కొక్క షాప్లోకి పోతే మనం ఇద్దరు ముగ్గురు నిలబెడితేనే టైట్ అయ్యే షాపులు ఉన్నాయి. ఇక్కడ ఒక యాభై మంది ఎట్ ఎ టైం వచ్చినా కూడా వాళ్ళకు వసతి కల్పించే ఏర్పాటు చేసిరు. చాలా సంతోషం. ఇంత పెద్ద మార్కెట్ మా డివిజన్లో పెట్టడం కూడా మాకు చాలా సంతోషం. Thank you.
ఈరోజు Fish and Flesh ఏదైతే పెట్టారో ఈ రోజున ఇక్కడ opening, it's really very wonderful thing. ఈరోజు చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఉన్నటువంటి నాన్ వెజిటేరియన్స్లో వాళ్ళకి కావాల్సినటువంటి బెస్ట్ ప్రోటీన్ దొరకాలని అంటే అది ఫిష్ ద్వారానే దొరుకుద్ది.
ఎందుకు అంటే ఈ ఫిష్ అనేది it's a very good protein which is very easily digestible, whereas the other protein food like mutton or chicken, whatever it is, it is little bit tough and it's not so good for the health also, especially chicken. So I request all the citizens of this country, ఈ యొక్క ఫిష్కి మీరు దగ్గర అవుతే మీకున్నటువంటి ఆరోగ్యం బాగవుతుంది. అలాగే ఫిష్ నుంచి వచ్చేటువంటి ప్రోటీన్ కానీ, మినరల్స్ కానీ, అలాగే దాంట్లో ఉన్నటువంటి అమైనో యాసిడ్స్ కానీ, these are very important at this Covid time, specially after the Covid. ప్రజానికానికి సరి అయినటువంటి ప్రోటీన్, సరి అయినటువంటి మినరల్స్ దొరకాలంటే ఫిష్ ద్వారానే దొరుకుద్ది. కాబట్టి ఈ యొక్క ప్రమోషన్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేరి చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు తినదగేటువంటి ఈ యొక్క ప్రోటీన్ని అందరికీ చేరేదగగా ఈ యొక్క ఫిష్ అండ్ ఫ్లెష్ వాళ్ళు సరి అయినటువంటి మంచి హైజీనిక్ ఫుడ్ సప్లై చేస్తారని కోరుకుంటూ.
ఈరోజు ఈ ఫిష్ ఫ్లెష్ ఒక స్టోర్ని మన vanasthalipuram వైద్యనగర్ బ్రాంచ్లో మన యాది ముదిరాజు అన్న గురుస్వామి గారి స్థలంలో ఆధ్వర్యంలో ఇవాళ ఇది నిర్మించడం, ఆ అన్న సోదరులు ఇద్దరు వరుణ్ అనిల్ గారు వాళ్ళకు అంతా శుభం జరగాలని, వాళ్ళ బిజినెస్లో ఇంకా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కూడా చాలా బాగుంది, చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆంధ్ర నుంచి వచ్చిన లైవ్ ఫిష్ కానీ లైవ్ కానీ అంతా బాగుంది. మీకు ప్రతి సండేసు ట్యూస్డేస్ ఇంకా చాలా క్వాలిటీ ఫుడ్ ఇంకా మీరు అందించి ఇక్కడ లోకల్ ప్రజల మన్ననలు పొంది మీరు వ్యాపారంలో ఇంకా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. All the best, congratulations.
Welcome to F two Fish and Flesh. మన ఎఫ్ టూలో vanasthalipuramలో మనందరి కోసం, మీకోసం ఇక్కడ ప్రారంభించాం. F two fish and ఫ్లెష్లో సముద్రపు చేపలతో పాటు నదులలో దొరికే కొర్రమట్ట, బంగారు తీగ, బొచ్చై ఈ చేపలతో పాటు, అంటే ఇవి లైవ్ ఫిష్ అనమాట, ఇవి ప్రాణాలతో ఉంటాయి మన దగ్గర. వీటితో పాటు సముద్రపు చేపలు, రొయ్య, పీతలు, ఉల్గుబుగ్గలు, తర్వాత స్టార్ ఫిష్, ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ అవుతాయి. సీ ఫుడ్తో పాటు మన దగ్గర country chicken, నాటుకోళ్ళు, కుందేళ్ళు, కంసు పిట్టలు, బాతులు, టర్కీ కోళ్ళు ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ అవుతాయి. మన ఎఫ్ టూలో ప్రత్యేకత ఏంటంటే ఫిష్ కట్ చేసిన తర్వాత దానిని చాలా క్లీన్గా వాటర్తో ప్యూరిఫై చేసి ప్రొఫెషనల్ కటింగ్స్ తోటి చేసి వాసన రాకుండా మీకు ప్రత్యేకమైనటువంటి ప్యాకింగ్లో ఇవ్వడం మా ప్రత్యేకత. త్వరలో మీకు సముద్రపు చేపలతో పాటు కంట్రీ చికెన్లో కూడా మీరు ఏదైతే తీసుకున్నటువంటి క్వాంటిటీ కిలో చికెన్ కానీ కిలో రొయ్యలు కానీ తీసుకుంటే వాటిని మేము ప్రాసెస్ చేసి వండి మీకే పంపిస్తాం. మీరు ఇక్కడ వెయిట్ చేసినా పర్లేదు, ఫోన్ చేసినా పర్లేదు, W W dot fish and flesh dot కామ్లో మా ఫోన్ నెంబర్ ఉంటుంది. మేము త్వరలో వండి మీ దగ్గరికే మీకు ఏ రకమైనా కానీ ఆ వంట రకాన్ని చేసి పంపిస్తామని మేము చెప్తున్నాము. Please welcome F two Fish and Flesh. Thank you.
ఈరోజు మన vanasthalipuramలో వైదేహి నగర్లో మనం F two the fish and flesh అనే ఒక కంప్లీట్ నాన్ వెజ్ మార్ట్ని ఈరోజు మనం ఓపెనింగ్ చేసుకున్నాం. ఈ ఏరియా మొత్తం మీద ఎవరికి ఫిష్ కావాలన్నా రామ్నగర్ కానీ లేదా బేగం బజార్ కానీ వెళ్తున్నారు. ఆ హోల్సేల్ రేట్లకే స్ట్రీట్ వెండర్స్ కూడా అమ్మే కన్నా తక్కువ రేట్లకే మనం ప్రజలకి మంచి లైవ్ ఫిష్, ఆర్గానిక్ ఫిష్ అందించాలనే ఉద్దేశంలో ఈ ఫిష్ అండ్ ఫ్లెష్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ లోకల్లో ఉన్న వాళ్ళందరికీ మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీకు బయటికి వెళ్ళి తెచ్చుకునే దానికన్నా ఇంకా తక్కువ రేట్లో హోల్సేల్ అండ్ రిటైల్లో మేము సేమ్ రేటుకి మీకు మంచి రేటుకి నాణ్యమైన ఫిష్ సప్లై చేస్తాము. అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి.